మాజీ మంత్రి పేర్ని నాని కామెంట్స్ పై మంత్రి వాసంశెట్టి సుభాష్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనకు అందుతోంది. లోకేష్ ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై పరుష పదజాలంతో మంత్రి రెచ్చిపోయారు. లోకేష్ తో డిబేట్ కి రావాలని పేర్ని నానికి సవాల్ విసిరారు మంత్రి వాసంశెట్టి. అంత వయసు వచ్చినా పేర్ని నానికి బుద్ధి రాలేదంటూ విమర్శించారు. రప్పారప్ప నరికేస్తామన్న వ్యాఖ్యల్ని ఇప్పుడు జగన్ సమర్థిస్తారా అంటూ క్వశ్చన్ చేశారు ఆయన. అందులో తప్పే ఉందని పేర్ని నాని అనటం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. ఏం మాట్లాడుతున్నారో వైసీపీ నాయకులకు అర్థమవుతుందా అంటూ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రశ్నించారు. పేర్ని నానికి చీరా జాకెట్ పంపిస్తే మహిళలను అవమానించినట్లు అవుతుంది అన్నారు వాసంశెట్టి సుభాష్. ఆయనకు పంపించాల్సినవి వేరే ఉన్నాయన్నారు.
హిందూ సాంప్రదాయ పరం ప్రకారం ఆ చీర జాకెట్లకి అత్యంత విలువ ఉన్నాయి. అలాంటి విలువ ఉన్నాయి, అలాంటి హోందాతనం ఉన్నాయి. కొడాలి నాని లాంటి వాడికి ఇచ్చి వాటిని అవమానపరచొద్దు. అతనికి కరెక్ట్ అండర్వేరు బనీను, అండర్వేరు బనీన్తో నిలబెడతా అన్నారు కాబట్టి దాన్ని అండర్వేరు బనీన్లు ఇద్దాం తప్ప అతనికి చీరలో జాకెట్ ఇచ్చే అర్హత, తీసుకునే అర్హత కూడా వాళ్ళకి లేదు అని నేను విన్నవించుకుంటూ, ఏదేమన్నప్పటికీ రాజశేఖర రెడ్డి ఆయన పాలనతో జగన్మోహన్ రెడ్డి పాలన పోలుస్తూ ఉన్నారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చాలా తెలివిగా అడిగాడు. అతనికి తెలుసు ఒక్క ఛాన్స్ ఇస్తే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఎవరని. ఒక్క ఛాన్స్ అని అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. మళ్ళీ అతను ఈ తీరు మాట్లాడే తీరు పట్ల కానీ, వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ల పట్ల కానీ మరి అందరూ కూడా ప్రజలందరూ ఒక అవగాహనకు వస్తూ ఉన్నారు.